ఉగాది నాడు డబ్బు అప్పు ఇస్తే తిరిగి రాదు ఉగాది నాడు ఎవరితో కూడా వాదించకూడదు అలా వాదిస్తే సంవత్సరం అంతా వాదిస్తూనే ఉంటారు ఏడవకూడదు ఏడిపించకూడదు సంవత్సరం అంతా ఏడుస్తూనే ఉంటారు సంవత్సరం అంతా ఇతరులను గేలి చేస్తూనే ఉంటారు హేళన చేస్తూనే ఉంటారు జీవితం అంతా కూడా కంగాళిగా చేసుకునే అవకాశాలు పెరుగుతాయి ఒక్క వస్త్రమైన నూతన వస్త్రం ధరించాలి కట్టి విడిచిన పాత దుస్తులను ఉగాది నాడు ధరించకూడదు ఇది ముఖ్యం కచ్చితంగా ఉగాది నాడు తలంటుకోవాలి కంఠస్నానం చేయకూడదు ఇది నాలుగవది ఉగాది నాడు బొట్టు లేకుండా బయట మనం కాలు పెట్టకూడదు నుదుట బొట్టు లేకుండా గడప దాటి బయట కాలు పెడితే వాహన ప్రమాదాలు వచ్చే అవకాశాలు పెరుగుతాయి ఐదవది అతి ముఖ్యమైనది ఎవరికి ఉగాది నాడు లేదు అనకూడదు మనం వద్ద లేదనుకున్నాం ఆ వస్తువు ప్రస్తుతం ఇక్కడ పెట్టాను ఏమిటో వెతకాలండి నిండుకున్నాయి వెతకాలి తర్వాత ఇస్తాను కాసేపు అయ్యాక మళ్ళీ ఇస్తాను ఇలా చెప్పవచ్చును కానీ లాకేత్వం దాకు కొమ్ము రాకూడదు ఇది శాస్త్రం